మునుగుతుంది.
హ్మ్.
ఓ 10,000 కుటుంబాలు ఎంతో మునుగుతాయి, అంతవరకు సెట్ చేద్దాం అనుకుంటున్నాడు.
అవునవును. హ్మ్.
కానీ అది కూడా డేంజరు.
హ్మ్.
ఎందుకంటే గతంలో శ్రీశైలం నాగార్జున సాగర్ నిర్వాసితుల సమస్యలు ఇప్పటికీ కోర్టులో ఉంటాయి.
అవును.
పోతిరెడ్డిపాడు తర్వాత ఏ ప్రతి ప్రాజెక్టుకి సంబంధించి ఇప్పటికి కూడా అల్లాడుతూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకు వాళ్ళ కడుపు కొట్టాలి మనం?
అదే కదా!
ఇప్పుడు నీ ఇంటిని ముంచేస్తే నువ్వు ఊరుకుంటావా?
హ్మ్.
వాళ్ళ జీవితం అంతా ప్రశాంతంగా బ్రతుకుతున్నటువంటి ఊళ్ళల్లో వాళ్ళని ఇవాళ రోడ్డు మీదకి లాక్కొచ్చి ముంచేసి నేనేం చేయనంటే ఎట్టాగ ప్రభుత్వం అనేది?
హ్మ్. హ్మ్.
ఇన్ని లక్షలు ఇన్ని కోట్ల మంది జనాభాకి కడుపు నింపేటటువంటి ఒక కార్యక్రమంలో వాళ్ళు బాధితులు అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఒక రకంగా త్యాగం చేస్తున్నారు.
హ్మ్.
త్యాగం చేసేవాడికి ఫుడ్ ఎట్టాలి కదా మనం.
అవును. హ్మ్.
వాడి త్యాగానికి ఆ రేంజ్లో ఇప్పుడు నాకు అక్కడ ఎట్లుంటుంది, ఒక పేద బిల్డింగ్ ముందు ఒకటి కట్టుకుని ఉంటాడు 5 లక్షలకు 10 లక్షలు, తర్వాత 20, 30, 40, 50 అట్లా కట్టుకుని ఉంటాడు కదా. ఇప్పుడు అది మునిగిపోద్ది కదా.
హ్మ్.
ఇంకోటి అక్కడ ఒక పొలం ఉంది, ఇంతకాలం అదేంటి సారవంతమైన భూములు, ఏడాది పొడుగునా పంటలు పండుతాయి, కూరలు పళ్ళు ఇట్లాంటి ఏడాది పొడుగునా సంపాదించుకోగలిగేటువంటి వాళ్ళకి ఇప్పుడు తీసుకొచ్చే దిక్కుమాలిన ఏరియాలో ఇస్తాం మనం, ఏ కొండ ఏరియాలోనో ఇట్లాంటివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కాంపెన్సేషన్లు పెద్దగా పనికిరావు నన్ను అడిగితే, కానీ తప్పదు, ఇంకంతమించి ఏం చేయాలో ప్రాజెక్ట్ కట్టేటప్పుడు.
హ్మ్. అవును.
అలాగే త్యాగం చేసే వాళ్ళకి మినిమం కట్టసి మనం చేయడం.
హ్మ్. హ్మ్.